హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మీరు చూడబోయే ఐడియా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు, అంత బాగుంటుంది, అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. మన ఇంట్లో పాత బట్టలు ఉంటూనే ఉంటాయి కదండి. కొద్దిగా బాగుంటే పర్వాలేదు, కానీ మరీ బాగోలేని బట్టలు అయితే ఈ విధంగా రంగులు అంటునే కానీ అలా కొంచెం చిరుగు పట్టిన బట్టలైనా సరే ఎవరికి ఇవ్వడానికి కూడా వీలు పడదు. అటువంటి బట్టలను తీసుకుని ముందుగా ఇలా ఎలాస్టిక్ అది తీసేయాలండి. మనం ఏ బట్టలు తీసుకున్నా సరే వాటికి ఉండే కొంచెం మందపాటి పట్టీ లాంటివి, ఇలా ఎలాస్టిక్లు కానీ బటన్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే శుభ్రంగా తీసేయాలి. హ్యాండ్స్ అది కూడా కట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక చిన్న టాప్ అన్నమాట. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం తీసుకునే క్లాతులు అనేవి బనియన్ క్లాత్ కానీ ఇంకా సిల్క్ ఉంటాయి కదండి, అంటే నీళ్లు ఎక్కువగా పేల్చని క్లాతులు ఉంటాయి కదా, అటువంటివి తీసుకోవాలి. నేను అటువంటివి తీసుకుని ఈ విధంగా కట్ చేశానండి. మరి చిన్న చిన్న పీసెస్ ఏమీ కట్ చేయాల్సిన పని ఉండదండి, కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశాను. చూడండి, ఇలా అన్నీ తీసేసానండి. ఈ విధంగా ఎలాస్టిక్లు అలాగే కాలర్ కాలరు ఇంకా బటన్స్ ఉన్న పట్టీలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసాను. అవి ఉంటే మనకి అంత కంఫర్టబుల్గా ఉండవండి, ఎందుకంటే మనం ఇక్కడ తయారు చేస్తుంది పిల్లో కదా, కాబట్టి మెత్తగా ఉండే క్లాత్ను మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఒక టీ షర్ట్ని తీసుకున్నానండి. టీ షర్ట్ వచ్చేసి చిన్నపిల్లల సైజు కాకుండా పెద్ద సైజు కావాలండి. అంటే ఎం సైజ్ కానీ ఎల్ సైజ్ కానీ అయితే మనకి కరెక్ట్గా పిల్లో అనేది ఈ విధంగా నీట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఇంకా చూడండి, ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ ఇచ్చానండి. పిల్లో అంటే అలా ఇలా కాదండి, మనకి చూడడానికి అచ్చంగా బయట కొన్నట్టే చాలా నీట్గా ఉంటుంది. ఈ క్లాతులతో తయారు చేసిన పిల్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాషింగ్ మిషన్లో వాష్ చేసుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా మనమే చక్కగా తయారు చేసుకోవచ్చండి. పిల్లోస్ కూడా కొంచెం రేట్ ఎక్కువగానే ఉన్నాయండి. డబ్బులు పెట్టగలిగిన వాళ్ళకైతే పెద్ద లెక్కేమీ ఉండదు, కానీ కొంచెం ఆచితూచి ఖర్చు పెట్టే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఇంకా చూడండి, టీ షర్ట్ని ఈ విధంగా తిరగేసి మనం కట్ చేసాం కదండి, కట్ చేసిన వైపు ఇలా స్టిచ్చెస్ వేసుకోవాలి. సూది దారం తీసుకుని ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళొచ్చండి. ఇది కూడా చాలా ఈజీగానే అయిపోతుంది, ఒక పది నిమిషాల్లో అయిపోతుందండి. ఈ విధంగా నింపుకుంటూ వెళ్తే చాలు, ఈ కుట్టు అనేది ఎవరికైనా ఈజీగానే వస్తుంది. చూడండి, మొత్తం కుట్టేశానండి. ఇప్పుడు క్లాత్ని మళ్ళీ మనం తిరగేసుకోవాలి. ఇప్పుడు ఇంకా తిరగేసుకున్న తర్వాత చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న క్లాతులు ఉన్నాయి కదండి, ఆ క్లాతుల్ని ఈ సంచిలోకి ఫిల్ చేసుకోవాలి. షేప్ చూసారు కదండి, కరెక్ట్గా మనకి పిల్లో షేప్లో ఎంత బాగా వచ్చిందో టీషర్ట్ అయితే. క్లాతుల్ని ఈ విధంగా నీట్గా సర్దుకోవాలండి, ఒకే దగ్గర కుప్పలాగా కాకుండా. నేను ఎప్పుడైనా మన ఛానల్లో ఒక వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అంటే అది ట్రై చేసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది అనుకుంటేనే నేను అప్లోడ్ చేస్తానండి.
ఇప్పుడు ఇంకా చూడండి, క్లాత్ని ఈ విధంగా నీట్గా ఫిల్ చేసిన తర్వాత రెండో వైపు ఉంది కదండి, రెండో వైపు కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. మనం ఫస్ట్ ఎలా కుట్టామో అలాగే రెండో వైపు కూడా కుట్టుకుంటే చూసారా చక్కగా పిల్లో ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇంకా చేతులతో ఈ విధంగా అంటూ ఉంటే క్లాత్ అంతా ఈక్వల్గా వచ్చేస్తుందండి. ఎక్కడైనా హెచ్చు తగ్గులు ఉన్నా కూడా మనకి నీట్గా పిల్లో అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చక్కగా పిల్లో కవర్ తొడిగేసి మనం వాడుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనం అందమైన దిండుని తయారు చేసుకున్నాం కదా. ఈ ఐడియా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.